నిరంతరం మహాజన పక్షం MSP news YouTube channel. ఈరోజు మనం హైదరాబాద్లోని జూబ్లీ బస్టాండ్లో ఉన్నాం. ఏదైతే ఫిబ్రవరి ఏడో తారీఖున హైదరాబాద్లో తలపెట్టిన లక్ష డప్పులు వెయ్యి గొంతులు కార్యక్రమాన్ని జయప్రదం చేయడం భాగంగా RTC మాదిగ ఉద్యోగులతో ఈరోజు మనకి తెలంగాణ MEF రాష్ట్ర అధ్యక్షులు మంద దేవేంద్ర ప్రసాద్ గారు కూడా ఉన్నారు. మరి వాళ్ళు రేపు జరిగే కార్యక్రమానికి ఎటువంటి కార్యాచరణ తీసుకున్నారని తీసుకుంటున్నారనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న. ముఖ్యంగా మీరు అన్ని విభాగాల్లోని ఉద్యోగులందరినీ ఏకం చేసే పనిలో ఉన్నారు. మీరు ఎలా రేపు వెయ్యి డప్పులు లక్ష గొంతులు అనే కార్యక్రమాన్ని, లక్ష డప్పులు వెయ్యి గొంతులు అనే కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో మీ కార్యాచరణ ఉంది?
అందరికీ నమస్కారం. లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమం కృష్ణమాదిగ గారు ఇవ్వడం జరిగింది. ఇది ఇవ్వటానికి గల కారణం, ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వాలే వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పి. అదే రోజు తెలంగాణలో అసెంబ్లీ శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి. ఆ సమావేశాల్లో ముఖ్యమంత్రి గారు వర్గీకరణ అమలు చేసే రాష్ట్ర రాష్ట్రంగా తెలంగాణని మొదటి రాష్ట్రంగా ఉంటుందని చెప్పి ప్రకటించారు. ఆ ప్రకటన విని తెలంగాణలో ఉన్న మాదిగలు, ఉపకులాలు అన్నీ కూడా చాలా ఆనందపడ్డాయి. దాని తర్వాత జరిగిన పరిణామాలు, వర్గీకరణ శక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడున్న ముఖ్యమంత్రి మీద కేంద్ర కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పెద్దలతో ఒత్తిడి తెచ్చి వర్గీకరణ అమలు చేసే దగ్గర జాప్యం చేస్తున్నారు. అది ఎప్పటికైనా అమలు చేయాల్సిందే. ఈ జాప్యాన్ని నిరసిస్తూ కృష్ణమాదిగ గారు వెయ్యి గొంతులు లక్ష డప్పుల ప్రోగ్రాంని ఇవ్వడం జరిగింది. దీన్ని ఫిబ్రవరి ఏడో తారీఖున హైదరాబాద్లో నిర్వహించబోతున్నాం. దీనికి విజయవంతాని కోసమే MEF పరంగా మాదిగ ఉద్యోగులు అయిన మేము రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లాల్లో, ప్రతి డివిజన్లో, ప్రతి మండలంలో ఉన్న ఉద్యోగులందరినీ కూడా సిద్ధం చేస్తున్నాం. ఆ ఉద్యోగులకి మేము ఇచ్చే సందేశం ఏంటంటే, గ్రామాల్లో ఉన్న మన ప్రజలు రావటానికి సిద్ధంగా ఉన్నారు. మనం ఆర్థికంగా వెనకబడ్డ మాట వాస్తవం. ఏ రకమైన ఇబ్బందులు లేకుండా మన వాళ్ళు రేపు రావటం కోసం వాళ్ళకు సంబంధించిన డబ్బులు కానీ, ప్రయాణ ఖర్చులు కానీ, ఉద్యోగస్తులు మీరు బాధ్యత తీసుకొని మా ముందుండి నడిపించాలని చెప్పి ఉద్యోగుల్ని మేము కోరుకుంటూ, ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రోగ్రామ్ని మేము సక్సెస్ చేయడానికే అన్ని విభాగాలని మేము సన్నద్ధం చేస్తున్నాం. దానిలో భాగంగానే ఇక్కడ RTC హైదరాబాద్ విభాగానికి సంబంధించి ఇక్కడ కూడా మా RTC సోదరులు మేమందరం కలిసి కూడా ఇక్కడ జేపీఎస్లో సమావేశం అయినప్పటికీ ఈ హైదరాబాద్ నగరంలో ఎన్ని డిపోలు ఉన్నాయి, అన్ని డిపోల్లో మా వాళ్ళని రేపు అక్కడ భాగస్వాములు చేయడానికి మా వాళ్ళందరూ కంకణబద్దులై ఆ కార్యాచరణలో ఉన్నారు. హైదరాబాదే కాకుండా జిల్లాల్లో ఉన్న వివిధ డిపోల్లో ఉన్న మా RTC మాదిగ సోదరులు, మాదిగ ఉపకులాల సోదరులు అందరినీ కూడా లక్ష డప్పులు వెయ్యి ప్రోగ్రాంకి మేము సిద్ధం చేస్తున్నాం. అది ఖచ్చితంగా సక్సెస్ అయ్యే నమ్మకంతో మేము అందరం పనిచేస్తున్నాం. అంతేకాకుండా నిన్ననే పేపర్లో టీవీల్లో గణతంత్ర దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం అవార్డు ఇవ్వటం ఆనవాయితీ. దానిలో భాగంగానే మా ఉద్యమ నాయకులు, పేద వర్గాల గొంతుక, ప్రజాస్వామ్యానికి విలువల్ని కట్టుబడి నిరంతరం ఉద్యమాలు నడుపుతున్నాడు. గుండె జబ్బులు పిల్లలు కానీ ఆరోగ్యశ్రీ పథకాలు తీసుకొచ్చాడు. వికలాంగులకి, వృద్ధులకి, వితంతువులకి అనేక పెన్షన్ పథకాలని సాధించి బడుగు బలహీన వర్గాలకి ఏ సమస్య వచ్చినా కూడా తను కొంత ఆయన ముందుండి ముప్పై సంవత్సరాలుగా ఎంతో సర్వీస్ని ఈ సమాజానికి ఇచ్చాడు. దాన్ని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం కృష్ణమాదిగ గారికి పద్మశ్రీ అవార్డుతో సత్కరించడం నిజంగా మాకు, మా జాతికి అందరూ కూడా గర్వకారణం అని చెప్పి మేము భావిస్తున్నాం. మేము కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరికీ కూడా మా తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలన్న. అన్న మీరు చెప్పండి, గౌరవ అధ్యక్షులుగా ఉన్నారు, మరి రేపు ఫిబ్రవరి ఏడో తారీఖున జరగబోయే కార్యక్రమానికి మీరు ఏ విధంగా ఆ కార్యాచరణ ఉంది, ఏ విధంగా ఉద్యోగులను కూడగడుతున్నారు?
ముందుగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అవార్డు ఏదైతే ఉందో పద్మశ్రీ అవార్డు ఇచ్చి కేంద్ర ప్రభుత్వం సామాజిక ఉద్యమ నాయకుడు అణగారిన వర్గాల ఆశాజ్యోతి గారికి పద్మశ్రీ అవార్డు రావడం కేంద్ర ప్రభుత్వానికి, మోడీ గారికి, అమిత్ షా గారికి, కిషన్ రెడ్డి గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కృష్ణ గారికి, కృష్ణమాదిగ గారు కూడా మేము స్వయంగా కలవలేకపోయినాం కాబట్టి మీ ద్వారా అన్నగారికి కూడా మా హృదయపూర్వక శుభాకాంక్షలు RTC ఉద్యోగుల పక్షాన మేము తెలియజేస్తున్నాం. రెండోది ఏంటంటే రేపు ఫిబ్రవరి ఏడున జరిగే వేల గొంతులు లక్ష డప్పులు అనే సమావేశం ఏదైతే ఉందో ఆ సమావేశానికి RTC ఉద్యోగులు రాష్ట్రంలో దాదాపు తొంభై ఆరు డిపోలున్నాయి. ఆ ఉద్యోగ అక్కడ డిపోలలో పనిచేస్తున్న కండక్టర్స్, డ్రైవర్స్, మెకానిక్లు, లేకపోతే ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరు వారి వారి డప్పులతో ఈ సమావేశానికి రావాలి.
ఇది మనకు ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఉన్నటువంటి ప్రత్యేకమైన అంశం కాబట్టి ఇవాళ అట్లాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని రకాల అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఇన్వాల్వ్ అవుతున్నాయి. కాబట్టి RTC ఉద్యోగులు కూడా తప్పకుండా రావాల్సిన బాధ్యత ఉంది. RTC ఉద్యోగులు ఎవరైతే మాదిగ ఉద్యోగులు ఉన్నారో వారికి నేను ఒక విజ్ఞప్తి, ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి రెడ్లు, వెల్మలు, కమ్మలు, కాపులు, బ్రాహ్మణులు, వైశ్యులు, సమస్త సబ్బండ జాతులు మందకృష్ణ మాదిగ రేపు జరగబోయే కార్యక్రమానికి మద్దతు తెలియజేసింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి డిపోలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఉద్యోగులు కూడా కలుపుకొచ్చే బాధ్యత మీరు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లాగే RTC లో ఉన్నటువంటి సంఘాలు ఏవైతే ఉన్నాయో ఆ సంఘాలు కూడా ఇవాళ రాజకీయ పార్టీలు, కుల సంఘాలు, ఇవాళ రాజకీయ పార్టీలు, లేకపోతే మా విప్లవ పార్టీలు కూడా సమస్తం కూడా మాకు మద్దతు తెలియజేస్తున్నాయి. కాబట్టి RTC లో ఉన్నటువంటి సంఘాలు ఏవైతే ఉన్నాయో ఆ సంఘాలు కూడా సంపూర్ణ మద్దతు తెలుపవలసిన బాధ్యత ఉందని చెప్పి నేను వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. రెండోది ఏంటంటే RTC ఉద్యోగులు కొంతమంది ఉద్యమంలో వస్తుంటే కొంతమంది అడ్డగిస్తున్నారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. అట్లాంటి వాళ్ళు తన పద్ధతి మార్చుకోవాలని.